నేను మా ఇంటి ముందు నుంచి ఇక్కడ గుమ్మం వరకు వెయ్యి ఎనభై కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడికి వచ్చాను. నాకు రెండున్నర నిమిషాలు సాలదని మీతో కోరుకుంటున్నాను. ఇవ్వగలరా? దయచేసి ఇవ్వగలరా ప్లీజ్? నేను చెప్పాలనుకున్న విచారం ఏంటంటే విచారం ఏంటంటే వడ్డగిరి నాగరాజయ్య సార్ గారు కర్ణాటక నుంచి నాతో సహా వచ్చారు. నేను యాక్చువల్గా నేను రాలేకపోతున్నాను. ఒక భూమి పోరాటంలో చాలా కీలకంగా తొలగించుకున్న వాడిని కాబట్టి ఆరు రోజులు ఇక్కడ కేటాయించేకి నా వల్ల కాకుండా పోయేది. కానీ వీళ్ళు ఇక్కడ వక్తగా నియమించబడ్డారు. Bairi Naresh గారు చెప్పినందువల్ల ఒప్పుకున్నారు. మీరు రాందే నేను పోలేను, నాకు అక్కడ భాష ప్రాబ్లము, మీరు వస్తే తప్ప నేను వెళ్ళలేను అని వీళ్ళు నాకు కండిషన్ పెట్టారు. కాబట్టి కేవలం వాళ్ళ కోసమే నేను వచ్చానని ఈ సందర్భంలో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇది సత్యం. పైగా నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నందువల్ల Bairi Naresh గారే స్వయాన అచ్యుతరాజు రాజు ద్వారా నాకు వక్తగా పోను రాను టికెట్లకు డబ్బులు పెట్టి మమ్మల్ని ఇక్కడికి రప్పించుకున్నారు. ఈ సందర్భంలో వాళ్ళు చాలా వరకు మీకు ఈ విషయాలు అందించాలని తపనతో వచ్చారు కాబట్టి వాళ్ళు చెప్పలేని కొన్ని విచారాలు చెప్పాల్సి వచ్చింది. కాకపోతే ఇక్కడ మేము అనుకున్నది మూఢనమ్మకాల నిర్మూలన భావజాలానికి సంబంధించి మన కర్ణాటక కన్నడ నాడులో ఒక పెద్ద సమాజ సుధారకుడిగా పేరు పొందిన బసవన్న గారి ఆశలు, ఆశయాలు, వాళ్ళ కార్య విధానాలని మీకు చెప్పాలనే తపనతో వాళ్ళు వచ్చారు. కానీ భాష తాపత్రయం వల్ల చెప్పలేకపోయారు. వాళ్ళు చెప్పలేని కొన్ని అంశాలు కీలకమైనవి, చాలా ముఖ్యమైనవి మూడు నాలుగు సంగతులు చెప్పి నేను నా మాటలు ముగించాలని అనుకున్నాను. కాకపోతే బంధులారా, నా పేరు శ్రీరంగాచారి అని, గౌరీబిద్నూరు తాలూకు, చిక్కబళ్ళాపూర్ డిస్ట్రిక్టు, బెంగళూరుకి పక్కనే ఉన్నా. నేను సామాజిక ఉద్యమకారుణ్ణి, జంజమేసే విశ్వకర్మ కులంలో పుట్టినవాణ్ణి. అయినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభైలో దళిత సంఘర్ష సమితి అనే ఒక ఆర్గనైజేషన్ వల్ల, ఆర్గనైజేషన్ నాకు పరిచయం అవడం వల్ల నాలో జాతి కుళ్ళు వెళ్ళిపోయింది, జాతి అహం వెళ్ళిపోయింది. మా నాన్న చెప్పుకునేవాడు, బాపనోళ్ళ కంటే మేము శ్రేష్టమైన బాపనోళ్ళు, విశ్వబ్రాహ్మణులు మేము, వాళ్ళు కాదు నిజమైన బాపనోళ్ళు, మేము నిజమైన బాపనోళ్ళు అనే అహంతో కూడిన ఒక కుళ్ళు వ్యవస్థలో పుట్టినవాడిని నేను. దాన్ని వ్యతిరేకించి బయటపడ్డాను. నాలో సామాజిక అవగాహన నాలో సామాజిక అవగాహన కలగడానికి మూల ఉద్దేశ మూల కారణం దళిత సంఘర్ష సమితిలో జరిగిన శిక్షణ తరగతులు. పదహైదు రోజులకి ఒక మా ఒకసారి Bairi Naresh లాంటి వక్తలు, అప్పుడు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు మాకు every fifteen days once study circle పెట్టేవాళ్ళు. వాళ్ళు చదువుకున్న విచారాలని మాకు అందించేవారు. వాళ్ళు అందించిన విచారాలను తీసుకొని మేము పోరాటాలు చేసేవాళ్ళం. ఐదు వందల ఎకరాలు భూ భూమిని సర్కారు నుంచి లాక్కొని అక్కడున్న జీతగాళ్లకు, ప్రతి ఒక్క జీతగానికి, బాండెడ్ లేబర్స్కి ఒకటి ముక్కాలు ఎకరా జమీను, ఒక ఇల్లు, ఒక స్కూలు, ఒక సొసైటీ, ఒక అన్ని సౌకర్యాలు ఇచ్చి శంభుక నగర్, శంభుక నగర్ అనే పేరు పెట్టి ఆ గ్రామానికి ఎక్కడి నుంచి బయటపడ్డాం. ఆ పోరాటంలో కీలక పాత్ర వహించిన స్టూడెంట్ దశలో. ఆ పోరాటంలో నా బీకాం చదువులను పోగొట్టుకున్నాను, ఫెయిల్ అయ్యాను. హాస్టల్లో తినేది, పల్లెలకు పోయేది, ఇది నా కర్తవ్యంగా భావించి నేను ఎప్పుడైతే దళిత సంఘర్ష సమితిలో చేరుకున్నానో నా అందరూ మిత్రులు కూడా ఎస్సీ వాళ్ళే. మా ఊర్లో ఒక ఎస్సీ మిత్రుడు వాళ్ళ ఇంట్లో పోయి అన్నం తింటుంటే ఎవరో దావలో పోయేవాడు పోయి మా అప్పకు చెప్పి, రంగాచారప్ప నీ కొడుకు మాదిగ కరియప్పళ్ళ ఇంట్లో వాని జతలో ఒకే కంచంలో తింటున్నారు అని చెప్పంగా మా నాయన చూడ్డానికి వచ్చి కులం తక్కువవాడు, కులభ్రష్టుడు నువ్వు అని నన్ను ఇంటి నుంచి బయటకు వెళ్ళ వేయనందువల్ల రెండు సంవత్సరాలు ఇంట్లోకి వెళ్ళక, అంటే ఇల్లు చేరక బయటపడేశారు నన్ను. నన్ను వివక్ష, కుటుంబ వివక్ష నన్ను బయటకు పడేసింది. అప్పట్లో నా ఎడ్యుకేషన్ కావచ్చు, నా బట్టలు కావచ్చు, నా ఫీజు కావచ్చు, నా ఆరోగ్యం కావచ్చు, చూసిందందరూ ప్రజలే. ఆ ప్రజలు ఇచ్చిన సహకారంతో చదువుకున్న చదువుకే నాకు ఉద్యోగం వచ్చి ఇప్పుడు సర్కారీ ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యి శేష జీవితాన్ని సమాజం కోసంగానే ముడిపడి పెట్టి పారాడుతున్నాను. మిత్రులారా, జ్ఞానం అనేది చాలా తక్కువ విషయం కాదు. కన్నడలో ఒక మాట ఉంది, ಕೆಲವಂ పుస్ శాస్త్ರಗಳಂ ఓదుతాం, ಕೆಲవం బల్లవರಿಂದ కలుతాం అంత. అంటే దేశ సుత్తు కోశ ఓదు అని సింపుల్. ఇది దేశ సుత్తు అంటే దేశాన్ని చుట్టాలి, ప్రపంచాన్ని చుట్టాలి. అప్పుడే మాకు ఎన్నో కల్చరాలు కల్చర్లు ఎన్నో విషయాలు, ఎన్నో సంస్కృతులు మాకు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పుస్తకాలు చదవడంతో కూడా జ్ఞానం పొందొచ్చని. మనలో ఇంతమంది ఉన్నామో, ఇంతమందిలో ఎంతమందికి రోజు ఒక పుస్తకం చదవడానికి వీలు కుదురుతుంది? ఇప్పుడున్న సంకష్ట పరిస్థితిలో పొద్దున్నే లేచిన తక్షణమే పొట్టకూటి కోసం దుడి ఏదో ఒక జాబ్ చేయాల్సిన అనివార్యత ఉంది కాబట్టి పుస్తకం చదవలేకపోతున్నాం. కానీ మాకున్న పొట్ట ఆకలేమో తీర్ తీర్చుకోగలమేమో, కానీ మన మెదడుకున్న ఆకలిని తీర్చుకోలేకపోయినందువల్ల ఇలాంటి తరగతులు, శిక్షణ తరగతులు మాకు ఎంతో మేలు చేస్తాయని నేను భావిస్తున్నాను. అలాంటి అలాంటి కార్యక్రమాన్ని ఏర్పరిచిన, అంటే ఎంతో మేధావులైన ఎంతో మేధావులైన వక్తలని ఎక్కడెక్కడి నుంచో దూర దేశాల నుంచి ఇక్కడికి రప్పించి మీ ముందు ఉంచి వాళ్ళు నేర్చిన విచారాన్ని మీ మెదడుకు నింపడానికి ప్రయత్నం పడుతున్న Bairi Naresh గారి తపనకి మేము జోహార్లు చేయాలి. అందులో భాగంగా మీకు తెలుసో తెలీదో, కాసిం సార్ గారి విచారాలు వినాలని నేను కూడా ఆతృతతో వచ్చిన వాడిని ఇక్కడికి. అంత మంచి చక్కటి వక్త అతను, రియల్లీ నేను చెప్తున్నాను. అట్లాగే అట్లా జ్ఞానాన్ని పొందించే అట్లా ఒక ఇది శిక్షణ తరగతి కాకపోవచ్చు, వాళ్ళు నిన్న చాలా బాగా విశ్లేషించారు. వన్ వెయ్యి మందితో మేము శిక్షణ అవగాహన పెంచలేము, కాకపోతే స్ఫూర్తిని పెంపొందించగలమని, అది కరెక్టు. ఇంత చెప్పిన తర్వాత మా భావజాలం అయితే ఏదైతే ఉందో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అనే భావజాలానికి సంబంధించి కర్ణాటకలో బుద్ధుడి తర్వాత, గౌతమ బుద్ధుడి తర్వాత దక్షిణ భారతంలో కాదు భారతం మొత్తం ఆయా ప్రదేశాలను బట్టి ఒక ఒక సమాజ సుధారకులు పుట్టుకొచ్చారు. అందులో భాగంగా కర్ణాటకలో బసవಣ್ణ చాలా కీలకమైన పాత్ర వహించారు ఎనిమిది వందల ఏళ్ల వెనకాల. బంధులారా, అతను ఒక బ్రాహ్మణుడు, బ్రాహ్మణ కులంలో పుట్టిన మనిషి. పుట్టుకతో బ్రాహ్మణుడైనా పన్నెండేళ్ల సంవత్సరాలు గడిసే కొద్దీ అతనికి ఉపనయనం చేసే సందర్భంలో అతని తండ్రి ఉపనయనం చేయబోతే, ఏంటి నాన్న నువ్వు చేస్తున్నది అన్నారు. నువ్వు పన్నెండేళ్ళు యుక్త వయసుకు వచ్చావు, నీకు ఉపనయనం చేయాల్సింది అవసరం ఉంది, చేస్తున్నాను. అయితే నాకన్నా పెద్దది కదా మన అక్క, ఆమెకెందుకు చేస్తూ లేదు, నువ్వు నాకే ఎందుకు చేస్తావు అంటే, స్త్రీ జంజమేసుకోవడానికి ఉపనయనానికి అర్హురాలు కాదు కాబట్టి ఆమెకు చేయలేను, నీకు మాత్రమే చేస్తానంటారు అనడంతో అతను వ్యతిరేకించాడు. మన అక్కకి దక్కని హక్కు, మన అక్కకి దక్కని అవకాశం నాకు కూడా వద్దు, నేను జంజాన్ని త్యజిస్తానని చెప్పి అప్పుడు ఇల్లు వదిలి వెళ్ళి బ్రాహ్మణత్వాన్ని త్యజించి లింగాయత ధర్మానికి పాల్పడ్డాడు. మీరు బాగా అర్థం చేసుకోవాలి. అక్కడ మొట్టమొదట బసవన్న మూఢనమ్మకాల్ని నిర్మూలించే చాలా పెద్ద ధైర్యాన్ని ఎనిమిది వందల ఏళ్ల మునిపేనే చేసుకున్నాడంటే, ఆ తీర్మానం తీసుకున్నాడంటే మేము ఆలోచించాలి మిత్రులారా. అక్కడి నుంచి వచ్చిన బసవన్న ఊరికే ఉండలేదు, చాలా వరకు పోరాటం జరిగిండాడు, వివక్ష గురి గురయ్యాడు, సమాజంలో చీతు అనిపించుకున్న ఒక మంచి పట్టుదలతో సాధించి ఎట్లాంటి సమాజాన్ని నిర్మించారంటే, భగవంతునికి భక్తునికి మధ్య మూడో వ్యక్తి ప్రవేశం అనవసరం. మన పెనుమత్స సుబ్బరాజు గారు చెప్తుంటే రెండు మనసుల కలయికకి మూడో వ్యక్తి అనవసరమని పెళ్ళింట్లో పెళ్ళిళ్ళ మధ్యలో పురోహితుల ప్రస్తావాన్ని ఎలా వ్యతిరేకిస్తున్నారో అలాగే అప్పుడు మన బసవన్న భగ భగవంతునికి మళ్ళీ భక్తునికి మూడో వ్యక్తి మధ్య ప్రవేశం అనవసరము. అసలు అప్పట్లో కూడాను అస్పృశ్యత ఉండేది. మన అంటరాని జాతి వాళ్ళు దేవస్థానంలో ప్రవేశాన్ని నిషేధించబడ్డారు కాబట్టి వారికి కూడా లింగాన్ని ఆయతం తీసుకొని, లింగాయత ధర్మం అంటే లింగాన్ని ఆయతానికి తెచ్చుకున్న వాళ్ళు, లింగాన్ని కోరి తెచ్చుకున్న వాళ్ళు అన్నమాట. స్థావర లింగం కాదు, జంగమ లింగం. ఇప్పుడు గుడిలో ఒక లింగం ఉంటే స్థావరం, అది స్టాగ్నెంట్, not ఏమి చలన లేనిది. స్థావరం అంటే చలన లేనిది. కానీ జంగమలింగం ఇచ్చారు. జంగమలింగం అంటే నీవు కోరుకున్న లింగాన్ని నీ అరచేతిలో పెట్టుకొని, ఇలా అరచేతిలో పెట్టుకొని నువ్వు ఇష్టపడిన పువ్వుతో ఆ లింగాన్ని అర్చి అర్చించి పూజించి ఆ లింగాన్ని నీతో తోడుగా ఎక్కడికి వెళ్ళినా ఈవెన్ వాష్రూమ్కి వెళ్ళినా నీతో తీసుకుపోతే తప్పేమీ లేదు అని అట్లా ఒక అవగాహనని ఇవ్వడంతో లింగాయత ధర్మాన్ని స్థాపించాడు అతను. ఆ లింగాయత ధర్మాన్ని కూడా వైదిక ధర్మంగా మార్చాలని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీశైలం మూలవాసులైన జంగమ జాతి అక్కడికొచ్చి, ఆర్య వైదిక జాతి వాళ్ళు వచ్చి వీరశైవ ధర్మాన్ని, లింగాయత ధర్మానికి వ్యతిరేకంగా వీరశైవ ధర్మాన్ని స్థాపించడంతో దాంట్లో కూడా కుళ్ళు నింపడానికి, ఆ ఒక్క ప్రజా చైతన్యాన్ని అణచివేయడానికి ప్రయత్నించారు. ఇటీవల ఈ రీసెంట్గా కొన్ని మాసాల వెనక పెద్ద చర్చ జరుగుతుంది కర్ణాటకం అంతటా. అసలు బసవన్న రాసిన వచనాలు, వచనాలు అంటే త్రీ లైన్స్ పద్యాలు అన్నమాట, త్రిపది అంటాము సాహిత్యంలో. ఆ వచనాలు రచించినవి కాదు, సృజించినవి అని కొత్తగా ఒకటేటో తెచ్చిపెట్టారు చెత్తని. అంటే తెచ్చింది కూడా బాపనోళ్లే. దాని గురించి వ్యాపకంగా డిస్కషన్ అవుతుంది, అది వేరే మాట. అట్లాగా షురువైన క్రమంలో వాళ్ళు జాతిని వ్యతిరేకించారు. ప్రపంచానికి మొట్టమొదట ప్రజాప్రభుత్వాన్ని పరిచయించిన గొప్ప ఘనత బసవన్న గారిది. ఇది ఇడీ ప్రపంచానికి, ఇది విశ్వానికి మొట్టమొదట ప్రజాప్రభుత్వాన్ని పరిచయించిన ఘనత బసవన్న గారిది. ఎందుకంటే అప్పుడు కళ్యాణ కర్ణాటకలో ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరిని అనుభవ మంటపం అనే ఒక కాన్సెప్ట్లో ఒక ఒక చోట ఇలాగా సమకూర్చడం జరిగింది. కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరి అభిప్రాయాల్ని కూడాను వినడము, వినిమయం చేసుకోవడము అదొక పద్ధతిగా పెట్టుకొని అక్కడ చాలా వరకు అధ్యయనాలు జరిగాయి. అక్క మహాదేవిని ఆమె బట్టలు లేకుండా తన జుట్టునే, వెంట్రుకలనే రక్షణగా పెట్టుకొని ఆమె కూడా వచన వచనకారులుగా, బసవన్నకు అనుయాయురాలుగా పెరిగిన మేము చూస్తున్నాము. అలా ఎన్నో జాతులు, అణగజారిన జాతుల వాళ్ళు కూడా ఆ అనుభవ మంటపంలో సదస్యత్వం పొంది తమ అభిప్రాయాల్ని పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన ఏకైక వ్యక్తి అంటే బసవన్న. ఆ మూలంగా ప్రతి ఒక్క జాతిలు కూడాను అక్కడ చేరుకుంది. కాబట్టి ప్రజాప్రాతినిధ్యానికి మొట్టమొదటి అవకాశం కల్పించిన ఘనత బసవన్న గారిది. అనంతరం చూడబోతే అతని అంత్యం చాలా కొద్ది టైంలో ముగిస్తున్నాను. అల్టిమేట్గా అతని అంత్యం ఎలా అయిందంటే, అంతకంటే ముందు తన పుట్టుకను ఎంత క్షీణ క్షీణంగా, అంటే ఎంత హీనంగా అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంటే, నీ జాతి ఏది అంటే అడిగిన వాళ్ళకి అతను చెప్పే అట్లా ఒక అంశాన్ని సార్ గారు కన్నడలో చెప్తారు, నేను తెలుగులో వివరిస్తాను. కన్నడದಲ್ಲಿ ಹೇಳಿ ಸರ್ దయవిಟ್ಟು.
ಚನ್ನಯ್ಯನ ಮನೆಯ ದಾಸನ ಮಗನು, ಕಕ್ಕಯ್ಯನ ಮನೆಯ ದಾಸಿಯ ಮಗಳು ಹೊಲದಲ್ಲಿ ಬೆರಣಿಗೆ ಹೋಗಿ ಸಂಗವ ಮಾಡಿದರು. ಇವರಿಗೆ ಹುಟ್ಟಿದ ಮಗನಾನು ಕೂಡಲ ಸಂಗಮ ದೇವನ ಸಾಕ್ಷಿಯಾಗಿ.
చెన్నయ్యన మగన దాసియ మగను. చెన్నయ్య అంటే ఎస్సీ. ఇప్పుడు అప్పుడే మన
ಮಾದಾರ ಚೆನ್ನಯ್ಯ,
ఉండండి, ఇప్పుడు అప్పుడే మన కాసిం సార్ గారు చెప్పారు, మాదిగ కులమే ఒక అంటరాని కులము, వాళ్ళకి గులాములు అంటే మన ఏళ్ళు దక్క దక్కలిగాస్ అని చెప్పారు కదా, అట్లాంటి వాళ్ళు. మాదార చెన్నయ్య ఒక అంటరాని వాడు, వాళ్ళింట్లో దాసి దాసుడు అంటే పని చేసే మనిషి, వాన బతుకు ఇంకెంత నికృష్టంగా ఉండాలి, వాని ఎంత లో లో క్లాస్ లో క్యాస్ట్ అయి ఉండాలి. వాడి కొడుకు మళ్ళీ కక్కయ్యన మనయ దాసియ మగడు, అంటే కక్కయ్య అనే ఎట్లా ఒక
డో డోహర కక్కయ్యాను.
డోహర కక్కయ్య, చర్మాన్ని హదం చేసే చర్మాన్ని హదం చేసే ఎట్లా డోహర కక్కయ్య అనబడే వాళ్ళ ఇంట్లోని దాసి ఒక కూతురు, వాళ్ళిద్దరూ చేలల్లో పొలాల్లో పిడకలు పిడకలు వేరుకోవడానికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరూ సంఘం చేరగా పుట్టినవాడిని నేను అని తనను తాను విమర్శించుకుంటాడు. అంటే జాతి జాతి ఔన్నత్యాన్ని ఖండించాడన్నమాట. నేను బాపనోడో లింగాయతమోడో పైజాతోడో పెద్దోడో అనే అట్లా ఒక అహంకారాన్ని తగ్గించుకొని నేనెంత హీనుడు, హీన కులంలో పుట్టాను అని తనను తాను వివరించుకోవడం వల్ల అతను సామాన్యుల్లో సామాన్యులుగా పెరిగిపోతూ మనందరిలో ఒక్కటయ్యారు. ఇట్లా ఒక్కటైతున్న బసవಣ್ಣని ఏమైనా చేసి హతమార్చాలనే కుళ్ళు కుట్ర నిరంతరంగా జరుగుతూనే ఉండేది. అప్పుడు బసవన్న ఒక చాలా మహత్తరమైన వర్ణసంకరం విచారంలో చేపడతాడు. ఇప్పుడు ఏదైతే మన Bairi Naresh గారు ఆదర్శ వివాహాలు, అంతర్జాతీయ వివాహాలు, మతాంతర వివాహాలు చేస్తున్నారో అది మొన్న పొద్దున్నే మన వడ్గేరి నాగరాజయ్య గారు చెప్పినట్లు కువెంపు కేవి పుట్టప్ప అని వాళ్ళ పూర్తి పేరు, కువెంపు కుప్పಳ್ಳಿ వెంకటప్ప పుట్టప్ప అని రాష్ట్రకవి, కన్నడలో చాలా పెద్ద పేరు పొందిన వ్యక్త వక్త. అతను చెప్పింది ఒక మాట ఉంది, మనిషి పుట్టుకతో హులు మానవుడు, చాలా చిన్న మానవుడు, పెరగడంతో విశ్వమానవుడు కావాలి. కానీ మన శిక్షణం దాన్ని ఆ ఒక అంశాన్ని, ఆ ఒక ముఖ్య ఒక కీలకమైన అంశాన్ని పాడు చేస్తుంది. శిక్షణ వ్యవస్థ చాలా అధోగతికి దిగింది అనే ఇట్లా విచారాన్ని చెప్పే ఇట్లా మహానుభావుడు రాష్ట్రకవి. అతను మొదలుపెట్టిన మంత్రమాంగళ్యాలతో సహా ఇప్పుడు Bairi Naresh గారు చేస్తున్న వివాహాల్ని అప్పుడు బసవన్న చేపట్టాడు. ఎవరికి? బాపన కులంలో పుట్టిన ఒక ఆడబిడ్డకి, బాపన కులంలో పుట్టిన ఒక ఆడబిడ్డకి, మాదిగ కులంలో పుట్టిన ఒక మగబిడ్డకి ఇద్దరికి పెళ్లి చేస్తాడు. అంతర్జాతీయ వివాహం చేయడంతో అక్కడ వర్ణసంకరం ఏర్పడిందని అతను పనిచేస్తున్న బిజ్జల దేవ రాజ్యాంగంలో చాలా పెద్ద ఎత్తున దాన్ని ఏమంటారు, రివెంజ్, రెవల్యూషన్గా అనొచ్చు, తిరుగుబాటు జరుగుతుంది. పెద్దగా తిరుగుబాటు జరిగి అతని మీద దాడి జరిగి రాత్రో రాత్రి అతన్ని చంపేయడం జరుగుతుంది. ఇలా ఉన్న అంశాల్లో మేము మన భావజాలానికి, మూఢనమ్మకాల నిర్మూలన భావజాలానికి సంబంధించి బసవಣ್ణ గారిని ఆదర్శంగా తీసుకుంటాం. ఇక్కడైతే ఇక్కడ ప్రసంగాల్లో ఏవెవరినో మేము పెట్టుకుంటాం. అక్కడ ముఖ్యంగా బుద్ధ, బసవ, ambedkar ఈ మూడు వ్యక్తుల కాన్సెప్ట్ను పెట్టుకొని, ఆ మూడు వ్యక్తులు లేని బ్యానర్ ఉండదు, ఆ మూడు వ్యక్తులు లేని కార్యక్రమాలు ఉండవు మన కార్యక్రమాల్లో. ఆ మూడు వ్యక్తుల్ని ముఖ్యంగా పెట్టుకొని మేము దిశగా వెళ్తుంటాం. కాబట్టి Buddha, Basava, Ambedkar, three B's, Buddha, Basava, Babasaheb అన్న కాన్సెప్ట్తో మేము వెళ్తుంటాము. మిత్రులారా, నేను మీతో అంతిమంగా మాటలు ముగించే ముందు నేను ఒక ముఖ్యమైన రిక్వెస్ట్ మీతో ఏమంటే, మీరందరూ కూడా నాతో సహా Bairi Naresh గారికి అభిమానులు, కరెక్ట్, రియల్, దాంట్లో నో డౌట్ ఉండాలి. కానీ అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాలన్న జవాబుదారీ కూడా మన వైపు ఉంది అనేది మేము మర్చిపోకూడదు. ఆ దురభిమానం కాకుండా వ్యక్తిగత వ్యక్తి మీద ఉన్న అభిమానాన్ని తత్వ సిద్ధాంతాల మీద అభిమానం పెంచుకోవాలని, మీరందరూ కూడా అభిమానులుగా ఉండకుండా కార్యకర్తలు కావాలని, వక్తలు కావాలని, క్రియాశీల వ్యక్తులు కావాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. ధన్యవాదాలు.